హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇక్కడ సాటర్డే రోజు మా మార్కెట్ అవుతుంది మా ఇంటికి కొంచెం దూరంలో. ఇంకా మా హస్బెండ్కి మార్కెట్కి తీసుకెళ్ళవా, అలా అలా తిరిగేసి వద్దాం అనేసి అడిగితే సరే అని వచ్చాము ఇక్కడికి. అలానే కూరగాయలు కూడా తీసుకుందాం అనేసి వచ్చాము. ఇంకా ఫస్ట్ నేనైతే దిగగానే ఫస్ట్ ఈ బండి దగ్గరికి వచ్చేసాను. ఎంత బాగున్నాయో అసలు క్లిప్స్ కానీ ఇంకా చైన్స్ చాలా బాగున్నాయి. ఇంకా మా పొట్టిది ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది బయటకు వచ్చేసినందుకు. ఇంకా అలా ఇలా పెడతారు లైన్గా మార్కెట్లో మొత్తం. ఇంకా వీళ్ళందరూ కూరగాయలు తీసుకోవడం, ఇతను కూరగాయలు తీసుకోవడానికి కూరగాయలు తీసుకోవడానికని కొంచెం దూరం ఇంకా కొంచెం ముందుకు ఉంటుంది, అక్కడ తీసుకెళ్తున్నాడు.
ఎక్కడికని ఇంకా ముందు కొంచెం తీసుకెళ్తున్నాడు.
ఇంకా చాలా పెద్దగా ఉంటుంది మార్కెట్, అసలు తిరగాలంటే అదైపోతుంది. కాకపోతే ఇక పిల్లలు తీసుకొని ఉండిపోతే మంచిగా ఉంటుంది. ఇంకా వీళ్ళిద్దరు బండి దిగగానే అక్క ఏం తీసుకుందాం అనేసి ఇద్దరు వెళ్ళిపోతుర్రు. నాకైతే కూరగాయలు తీసుకోవటం రాదు, మా హస్బెండే తీసుకొస్తాడు. ఇంకా వీళ్ళిద్దరు వెళ్ళేసి అక్క నాకు ఇది ఇప్పి, నాకు ఇది కావాలి అనేసి వాళ్ళు వాళ్ళే చూసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ ఇక కూరగాయలు అయితే తీసేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ ఇలా అన్నీ చూసాము, చాలా బాగున్నాయి అన్నీ. ఇలా ఇవి గుమ్మం తోరణాలు నాకు చాలా నచ్చినాయి, బాగున్నాయి, తీసేసుకున్నాము ఇవి కూడా. ఇంకేం నచ్చితే అది తీసేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ ఇగో ఇలా బ్యాంగిల్స్, మా చిన్న పాపకి బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంకా ఇలా మార్కెట్ అవుతుంది. ఇక వీళ్ళిద్దరు అయితే ఇంకేం తీసుకోవాలి ఇంకేం తీసుకోవాలి అన్నట్టుగా తిరుగుతున్నారు. ఇంకా ఫైనల్లీ ఇంకా వీళ్ళిద్దరిలో వీళ్ళిద్దరే ఉన్నారు, అమ్మ నాకు అది ఇప్పియు ఇది ఇప్పియు అని. ఇంకా బెలూన్స్ ఇంకా బాల్స్ అవన్నీ తీసుకున్నారు. ఇంకా రేగి పండ్లు ఉన్నాయి, నాకు చాలా ఇష్టం ఇవంటే. ఇంకా ఇవి కూడా తీసేసుకొని నెక్స్ట్ ఇంకా ఇక్కడ క్లిప్స్ అవి తీసేసుకుందామని మళ్ళీ వచ్చాను. కానీ ఇక్కడ చైన్స్ ఇంకా జ్యువెలరీ సెట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా రీజనబుల్ రేటే ఉన్నాయి, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీలో దాంట్లో. నాకు చాలా నచ్చినాయి అసలు. మా వారికి ఇప్పిమని అడిగితే ఎన్ని తీసుకుంటావు అనేసి అరుస్తున్నాడు, ఇప్పీయలేదు. ఇంకా చిన్న చిన్నవి తీసుకున్నాను, ఇంకా రబ్బర్ బ్యాండ్స్ ఇంకా క్లిప్స్ ఇంకా ఇవి తీసుకున్నాను. మా పాపకి క్లిప్స్ ఇంకా టిక్ టాక్ పెన్స్ ఇవన్నీ తీసేసుకున్నాను. చాలా బాగున్నాయి అసలు, ఎన్ని అయినా సరిపోవు కదా ఆడోళ్ళకి. నేను ఎన్ని చూస్తున్నానో ఇది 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 అని, కానీ ఫైనల్లీ కొన్నే తీసుకున్నాను. ఇలా ఇవన్నీ నాకు అసలు చాలా నచ్చాయి, చాలా బాగుంది. ఇంకా ఇవి తీసేసుకొని ఇంకా లాస్ట్కి బిల్ వేసేసుకొని వచ్చేసాము అంతే. కానీ చాలా రష్ ఉంది ఇక్కడ, ఏది తీసుకుందామన్నా చాలా జనాలు ఉన్నారు, ఆగాల్సి వచ్చింది. త్రీ ఫోర్ అవర్స్ పట్టింది మాకు కూరగాయలు ఇంకా ఇవన్నీ తీసుకొని వెళ్ళేసరికి. ఇంకా కరెక్ట్ టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది. ఇంకా హారతి టైం అయ్యిందనేసి గుడి లోపలికి వెళ్ళేసి ఇంకా హారతి తీసేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసాం. అంతేనండి. లైక్ చేయండి.